ఓం శ్రీమాత్రే నమః. రామకృష్ణవాణి ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు అసలు గోచారం అంటే ఏమిటి అన్న విషయాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఋషిపీఠమైన భారతదేశంలో జరగబోయేటువంటి ఫలితాలను గ్రహ గతుల వలన నిర్ణయించే అద్భుతమైన విజ్ఞానాన్ని పరాశర మహర్షి, జైమిని మహర్షి వీరంతా మనకు అందించారు. అద్భుతమైన ఈ విజ్ఞానము మీకు ఆనందాన్ని కలగజేసే సాధనం. ఈ రాశుల వారికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమే అన్నటువంటి వార్తలను మనం అనేక మాధ్యమాలలో చూస్తూ ఉంటాం. మీ జాతకం తెలియకుండా మీ గురించి వారు ఎలా చెప్పగలుగుతారు అన్న సందేహం మీకు కలుగుతూ ఉంటుంది. ఇలా రాశుల యొక్క ఫలితాలను గ్రహగతుల సంచారాన్ని బట్టి నిర్ణయించే విజ్ఞానమే గోచార విజ్ఞానము. అంటే మీరు జన్మించినప్పుడు అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహముల స్థితిగతులను బట్టి మీ జాతక చక్రాన్ని నిర్మాణం చేస్తారు. అనంతర కాలంలో ఆ గ్రహాలు మారుతూ ఉంటాయి. గురువు ప్రతి సంవత్సరము ఒక రాశిలోకి మారుతాడు. శని రెండున్నర సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారుతాడు. ఇలా ఆ గ్రహాలు మారటం వల్ల మీ నిజ జాతకమును ఆధారంగా చేసుకుని చెప్పబడిన ఫలితాలు ఏ విధంగా మార్పు చెందుతాయి? మంచి జరుగుతుందా? విపరీతమైన మంచి జరుగుతుందా? లేదా ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయా? ఈ వివరాలన్నింటినీ గోచార రీత్యా గుర్తించగలుగుతాం. అందుకే గోచారాన్ని చెప్పి గోచారాన్ని బట్టి మీకు చెప్పబడే ఫలితాలు పూర్తిగా నిజమని భావించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీ నిజ జాతకం కూడా ఎలా ఉందో పరిశీలించి ఈ గ్రహగతుల ప్రభావము ఆ జాతకుని యొక్క జాతకం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో గుర్తించి తరువాత జరగబోయే పరిణామాలను గణించాలి.
ఆ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుంటూ dhanurrasi వారికి ఈ సంవత్సరము ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ మొదటి పాదం వారు ఈ dhanurrasiకి సంబంధించిన వారు. ఈ రాశి వారికి గురుడు మే ఒకటి వరకు పంచమ స్థానమైన మేషంలోను, ఆ తరువాత షష్టమ స్థానమైనటువంటి వృషభంలోనూ సంచరిస్తారు. ఈ గురు సంచారం వల్ల ugadi నుంచి మే ఒకటవ తారీఖు వరకు పంచమంలో సంచరిస్తున్నటువంటి గురువు వలన వృత్తి ఉద్యోగాలలో కోరుకున్న అభివృద్ధి లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం మీకు చేకూరుతుంది. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. ఎందుకంటే పంచమ స్థానం పుత్రస్థానం. మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే పనులన్నీ మీరు చేస్తారు. శుభ కార్యక్రమాలు తలపెడితే సులభంగా నెరవేరుతాయి. కీర్తి సంపద వృద్ధి చెందుతాయి. అధికారులంతా మీకు సానుకూలంగా స్పందిస్తారు. భూ భూ గృహ లాభాలు కలుగుతాయి. మంచి వారితో స్నేహ సంబంధాలు నెలకొంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. గతంలో జరిగిన దానికి విచారించకుండా ధైర్య సాహసాలతో వ్యవహరిస్తారు. అంతేకాకుండా ఇతరులకు యథాశక్తి సహాయం అందిస్తారు. మీ పిల్లలు కూడా మీకు సహకరించి మీ లక్ష్య సాధనకు తోడ్పడతారు. పుణ్యక్షేత్ర దర్శనాన్ని చేసుకుంటారు. మీ స్వయం ప్రతిభ చేత సంఘంలో పలుకుబడిని, గౌరవాన్ని సంపాదిస్తారు. ఇదంతా మే ఒకటవ తారీఖు దాకా జరిగేటువంటి ఫలితముల వివరణ. అనంతరము మే రెండవ తారీఖు నుంచి షష్టమ స్థానమైన వృషభంలోకి గురుడు ప్రవేశిస్తాడు. దాని కారణంగా ఆకస్మిక భయాందోళనలు కలుగుతాయి. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. శత్రు పీడ పెరుగుతుంది. షష్టమ స్థానాన్ని శత్రుస్థానమని, రుణస్థానమని, రోగస్థానమని తెలియజేస్తారు. బంధుమిత్రులతో విరోధం ఏర్పడే సూచనలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనేక సమస్యల గురించిన ఆలోచనలు మిమ్మల్ని బాగా బాధిస్తాయి. ప్రభుత్వం వల్ల, దొంగల వల్ల, అగ్ని వల్ల బాధ ఏర్పడేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. అక్టోబర్ నుంచి జనవరి వరకు గురుని వక్ర సంచారం మాత్రం సానుకూల ఫలితాలను మీకు అందజేస్తుంది. వృత్తి ఉద్యోగాలలో చీకాకులున్నా సరే ముందుకు సాగిపోతారు. సోదరులు సహాయం చేస్తారని ఆశించి నిరాశకు గురి అవుతారు. ఇక భాతృస్థానమైన తృతీయ స్థానంలో కుంభంలో శని సంచారం మీకు ఆనందాన్ని కలిగించే విషయం. కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. గతంలో వాయిదా పడ్డ పనులన్నీ పూర్తి చేస్తారు. ఆరోగ్యం మెరుగవుతుంది. షష్టమ గురుడి కారణంగా అనారోగ్యం కలిగే అవకాశం ఉంటే తృతీయంలో ఉన్న శని వలన ఆరోగ్యం మెరుగయ్యే అవకాశం ఉంది. వ్యవసాయ మూలకంగా లాభాలు ఆర్జిస్తారు. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. సంపద వృద్ధి చెందుతుంది. స్వస్థానానికి తిరిగి వస్తారు. యత్నించిన కార్యక్రమాలన్నీ సిద్ధించేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. సంవత్సర ప్రారంభంలో తృతీయంలో సంచరిస్తున్న కుజుని వలన ధైర్యము, ఉత్సాహము, ఆరోగ్యము, ధనలాభము మీకు సిద్ధిస్తాయి. తృతీయంలోని కుజ శనుల సంచారం సోదరులతో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయని సూచిస్తూ ఉంది. సంవత్సర ఆరంభంలో ఉత్పన్నమైనటువంటి సమస్యలని పరిష్కరింపబడతాయి. ఇక చతుర్థ స్థానంలో ఉన్న రాహు సంచారం వల్ల చంచలత్వం అధికమవుతుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. స్వల్ప అనారోగ్యంతో నిరుత్సాహంగా ఉంటారు. స్త్రీలతో తగాదాలు ఏర్పడేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవలసిన అవసరం ఏర్పడుతుంది. ప్రయాణాలు చేస్తారు. అవమానాలు కలిగే సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఆకస్మిక ప్రమాదాలు జరగవచ్చు. అందువలన తలపెట్టిన కార్యక్రమం విఘ్నమైపోతుంది. అందుచేత ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లను చేసుకుంటూ ఆనందంగా ఉండే ప్రయత్నం చేయండి. కేతువు సంవత్సరం అంతా తొమ్మిదవ స్థానంలో సాధారణ శుభుడుగా ఉండటం వల్ల స్థిరాస్తుల విషయంలో జాగ్రత్త వహిస్తే మంచిది. ఒక మంచి అవకాశం వచ్చినట్టే వచ్చి ఆఖరి నిమిషంలో చేజారిపోతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాల వలన లాభాలు కలుగుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. శుభకార్యాచరణ జరుగుతుంది. కార్యసిద్ధి కలుగుతుంది. ధన వ్యయం అవుతుంది. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. వృత్తి ఉద్యోగాలలో మంచి గుర్తింపు ఉంటుంది. నిన్నటి దాకా వాయిదా పడ్డ పనులు ఇవాళ పూర్తి చేసే అవకాశం కనబడుతుంది.
ఇలా గురు బలము, శని సంచారము, రాహుకేతువుల ప్రభావం వలన మీ గోచారము ఎలా ఉందో మీరు తెలుసుకున్న తరువాత నక్షత్రాలను బట్టి ఏ విధంగా మీ భవిష్యత్తు ఉంటుంది ఈ సంవత్సరము అన్న విషయాన్ని పరిశీలిద్దాం. మూల నక్షత్రం వారికి సంవత్సరం అంతా గురు శనులు పాపులు, కేతుడు మళ్ళీ మూల నక్షత్రం వారికి సంవత్సరం అంతా గురు శనులు పాపులు, కేతువు శుభుడు. జూలై ఏడు నుంచి రాహువు శుభుడు. మిశ్రమ ప్రయోజనాలు కనబడుతూ ఉన్నాయి. విదేశంలో సంచరించాలన్న మీ ప్రయత్నము సఫలీకృతమవుతుంది. కుటుంబంలో అనుకోకుండా కలహాలు ఏర్పడేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. తరచూ ప్రయాణాలు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. దుర్గారాధన, చండీ పారాయణ మీకు శుభాలను కలుగజేస్తుంది. పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి సంవత్సరం అంతా గురుడు పాపి, శని శుభుడు. జూలై ఏడు నుంచి మార్చి పదహారు వరకు రాహువు పాపి, పది నవంబర్ వరకు కేతువు పాపి. అకాల భోజనం వల్ల ఆరోగ్యం చెడిపోయే అవకాశం కనపడుతుంది కనుక ప్రణాళికాబద్ధమైన జీవితాన్ని కొనసాగించే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న విషయాలలో మానసికమైనటువంటి ఆందోళన కలిగేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. సహనమే సాధనంగా జీవితాన్ని గడిపినట్టయితే శ్రమకు తగిన ఫలితం అందుకోగలుగుతారు. దత్త చరిత్ర పారాయణ, దుర్గారాధన మీకు మంచి చేసే అంశాలు. ఇక ఉత్తరాషాఢ మొదటి పాదం వారికి సంవత్సరం అంతా గురు, రాహు, శని, కేతువులు మిశ్రమైనటువంటి ఫలితాలను ఇచ్చేవారిగా కనపడుతున్నారు. ఇతరుల ప్రమేయం లేకుండా మీకు తోచిన ఆలోచనతో మీరు కార్యక్రమాన్ని చేయగలిగితే బాగుంటుంది. సంయమనాన్ని పాటించటం మీకు చాలా శుభదాయకమైన విషయం. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది. కలహాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా వ్యవహరించండి. అజీర్ణ బాధలు అధికమవుతాయి. దుర్గారాధన మీకు మంచి చేసే సంబంధించిన ఉద్యోగులకు, విద్యార్థులకు, రాజకీయ నాయకులకు, వ్యాపారస్తులకు, కళాకారులకు, వ్యవసాయదారులకు, స్త్రీలకు ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఉద్యోగులకు తృతీయ స్థానమైన కుంభంలో శని సంచరించటం వలన చాలా అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఆదాయం ఎంత వచ్చినా మంచి నీళ్లలా ఖర్చు అయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. అయితే దూర ప్రాంతాలకు బదిలీలు కావటం వలన కుటుంబానికి దూరంగా ఉండాల్సినటువంటి అగత్యం ఏర్పడుతుంది. భూములను కొని వృద్ధి చేస్తారు, గృహ నిర్మాణం చేస్తారు. అధికారుల వలన ప్రయోజనాలు పొందుతారు. ప్రమోషన్స్ తో కూడిన బదిలీలు వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి. వైద్యులకు, శాస్త్ర సాంకేతిక నిపుణులకు అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. వృత్తిలో మంచి గుర్తింపు పొందుతారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు వృత్తిరీత్యా విదేశాలకు వెళ్లే అవకాశం కనబడుతూ ఉంది. ఆర్థికంగా లోటు ఉండదు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం తప్పకుండా ఉద్యోగం వచ్చి జీవితంలో స్థిరపడే సూచనలు కనబడుతూ ఉన్నాయి. తాత్కాలిక వేతనంపై పనిచేసేటువంటి ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. ఇక రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ప్రజల విశ్వాసాన్ని పొందుతారు. అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా ప్రవర్తించటం వలన పార్టీలో అధిష్టానం వద్ద మంచి గుర్తింపు పొందుతారు. శని ధైర్యస్థానంలో ఉన్న కారణాన మీ కృషికి మరిన్ని విజయాలు తోడైతాయి. అనేక మందికి సహాయాలు చేస్తారు. ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ పదవి దక్కేటువంటి అవకాశం ఉంది. ఎన్నికలలో విజయం సాధిస్తారు. కళాకారులకు కొంతమేరకు అనుకూలంగానే ఉంటుంది. అవకాశాలు లభించిన ఆదాయం మాత్రం అంతంత మాత్రంగా ఉంటుంది. టీవీ సినిమాలలో ఉన్న గాయని గాయకులకు, నటీ నట వర్గానికి, ఇతర సాంకేతిక నిపుణులకు మంచి విజయాలు లభించటం చేత పేరు ప్రఖ్యాతులు వస్తాయి. తామున్న ప్రదేశం కన్నా వేరే ప్రాంతాలలో వారు ప్రసిద్ధికెక్కుతారు, మంచి గుర్తింపు పొందుతారు. ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థల అవార్డులు తప్పకుండా లభించే అవకాశం కనబడుతూ ఉన్నది. నూతన అవకాశాలు వస్తాయి. కానీ ఆర్థికంగా మాత్రం ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. వ్యాపారులకు అనుకూలంగా ఉంది. ఆశించిన లాభాలు వస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్ రిటైల్ వ్యాపారులందరికీ ఆదాయం బాగున్నా ప్రభుత్వ సంబంధిత దాడులు అధికంగా ఉండటం వల్ల చికాకుగా ఉంటుంది. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. ఒకసారి విపరీతమైన నష్టాలు వచ్చినా చివరకు పుంజుకుంటారు. వైద్యులకు, ఔషధ సంస్థల యజమానులకు అధిక లాభాలు వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. జాయింట్ వ్యాపారులకు భాగస్వామ్యులతో మంచి సఖ్యత ఏర్పడి అద్భుతమైన లాభాలను అందుకుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్ట్స్ చేసేవారికి లాభసాటిగా ఉంటుంది. కొత్త కాంట్రాక్ట్లు వస్తాయి. మధ్యవర్తిగా ఉండి వ్యాపార పనులను నిర్వహించే వారికి బాగుంటుంది. ఫైనాన్స్ వ్యాపారం చేసేవారికి లాభసాటిగా ఉంటుంది. రావలసిన పైకం సమయానికి చేతికి అందుతుంది. మద్య విక్రేతలకు, పత్తి జోళ్ల వ్యాపారం చేసేవారికి ఆదాయం బాగుంటుంది. విద్యార్థులకు గురుబలం అంతంత మాత్రంగా ఉంది కనుక తరచూ పునశ్చరణ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చదవాలి. పట్టుదల, క్రమశిక్షణతో విజయం సాధిస్తారు. ఉన్నత విద్య లభిస్తుంది. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఎంట్రన్స్ పరీక్షల్లో ర్యాంక్ వస్తుంది. అనుకున్న కాలేజీలో సీటు దొరుకుతుంది. ధనం మాత్రం విపరీతంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. క్రీడాకారులకు కాలం కలిసి రాదు. వ్యవసాయదారులకు రెండు పంటలు విశేషమైన దిగుబడినిస్తాయి. గిట్టుబాటు ధరలు తక్కువగా ఉండి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో చేసిన రుణాల నుంచి విముక్తి కలుగుతుంది. రొయ్యల, చేపల చెరువుల వ్యాపారం చేసేవారికి గత సంవత్సరం కంటే ఎక్కువ లాభాలు వస్తాయి. పౌల్ట్రీ వ్యాపారం వారికి ఆర్థికంగా మెరుగ్గా ఉంటుంది. కౌలు రైతులకు విశేషమైన లాభాలు కనబడుతున్నాయి. స్త్రీలకు గురుబలం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని అనుసరించే నడుచుకుంటారు. మీ సలహాలు పాటిస్తారు. మీ పేరుతో గృహ నిర్మాణాలు జరుగుతాయి. విలువైన వస్తువులను కొంటారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయి ఉన్నవారు మళ్ళీ కలుస్తారు, అన్యోన్యంగా జీవిస్తారు. ఉద్యోగం చేసే స్త్రీలకు ప్రమోషన్తో కోరుకున్న చోటికి బదిలీ కలిగే సూచన కనబడుతుంది. కన్యలకు వివాహం అవుతుంది. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స లేకుండా డెలివరీ జరుగుతుంది. మగపిల్లవాడు కావాలనుకునే వారికి కోరిక తీరుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరం స్త్రీ పురుషులు ఇద్దరికీ బాగుంటుంది.
ఇక నక్షత్రము యొక్క పాదములను అనుసరించి ఏ ఏ గ్రహాలకు శాంతి జరిపించినట్టయితే ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయో పరిశీలిద్దాం. మూలా నక్షత్రం మొదటి పాదం వారు బుధ రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. మూలా నక్షత్రం రెండవ పాదం వారు శని రాహు గ్రహాలకు శాంతి చేస్తే మంచిది. మూలా నక్షత్రం మూడవ పాదం వారు రవి చంద్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. మూలా నక్షత్రం నాలుగవ పాదం వారు కేతు బుధ గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. పూర్వాషాఢ నక్షత్రం మొదటి పాదం వారు గురు కేతు గ్రహాలకు శాంతి జరిపించాలి. రెండవ పాదం వారు శుక్ర శని గ్రహాలకు శాంతి జరిపించాలి. మూడవ పాదం వారు రవి చంద్ర గ్రహాలకు శాంతి జరిపించాలి. నాలుగవ పాదం వారు చంద్ర శని గ్రహాలకు శాంతి జరిపించాలి. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారు రాహు చంద్ర గ్రహాలకు శాంతి జరిపించినట్టయితే ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారేటువంటి అవకాశం కనపడుతోంది. ఇక మూలా నక్షత్రం వారు వైఢూర్యాన్ని, పూర్వాషాఢ నక్షత్రం వారు వజ్రాన్ని, ఉత్తరాషాఢ నక్షత్రం వారు కెంపును ధరిస్తే మంచి జరుగుతుంది. ఈ రాశి వారు గురు రాహు గ్రహాలకు జపాదులను ఆచరించిన తరువాత గురుగ్రహ శాంతి కోసం శనగలను, రాహుగ్రహ శాంతి కోసం మినుములను దానమిస్తే మంచిది. మీ అదృష్ట సంఖ్య మూడు. ఓం తత్సత్.